తిరుగుబాటు తగ్గేదే లేదంటున్న ఐఏఎస్ అధికారిని, ప్రభుత్వానికి వ్యతిరేకంగా వరుస ట్వీట్లు, కాంట్రవర్సీ ట్వీట్లపై పోలీసులు నోటీసులు. అయినా వెనక్కి తగ్గని లేడీ ఐఏఎస్, కేసీఆర్ హయాంలో ముఖ్యాధికారిని, రేవంత్ సర్కార్పై ఆది నుంచి వ్యతిరేక ధోరణి, పాలనలో భాగస్వామిగా ఉండి సర్కార్పై పోస్టులు, ప్రభుత్వ వ్యతిరేక పోస్టులపై ఆమె వైఖరేంటి? సీనియర్ ఐఏఎస్ అధికారిని smita sabharwal ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోస్టులు ఎందుకు పెడుతున్నారు? ఒకసారి పెడితే పొరపాటు అనుకోవచ్చు, పోలీసుల నుంచి నోటీసులు అందుకున్న తర్వాత కూడా పెడితే అర్థమేంటి? తగ్గేదే లేదంటూ మళ్ళీ మళ్ళీ రీట్వీట్లు ఎందుకు చేస్తున్నారు? ఆమె అత్యుత్సాహం వివాదాలకు దారితీస్తుందా? పాలనలో భాగమై ఉండి ప్రభుత్వానికి వ్యతిరేకంగా స్మిత ఎందుకు పోస్టులు పెడుతున్నారు? ఆమె తీరుపై ఐఏఎస్ వర్గాల్లో పెద్ద చర్చ జరుగుతుంది. పెద్ద చర్చ కాదు, ఆమె revanth reddy ప్రభుత్వానికి బదనం చేయాలని చూస్తుంది. అర్థమైతే లేదా? revanth reddy కోపం వచ్చి ఆయనకై ఆయన సస్పెండ్ చేయడమో, కేంద్ర ప్రభుత్వం చేత ఈమె పోస్టింగ్ని ఎక్కడికైనా మార్పించడమో, లేకపోతే ఈమె ఇట్లా ఎందుకు చేస్తుందని ఆయన నోటి నుండి మాట్లాడితే ఈమె ఇంకింత గట్టిగా స్వరం పెంచడమో, ఈ వ్యూహంలో భాగంగా smita sabharwal ఒంటరిగా ట్వీట్లు పెడుతుంది అనుకుంటే పొరపాటు. ఏదో పెద్ద వ్యూహం ఉన్నది. ప్రభుత్వాన్ని బదనం చేయడమా, లేకపోతే ఆమె కోరుకున్న పోస్ట్ తెప్పించుకోవడమా? ముఖ్యమంత్రి గారు అయితే భయపడడు, ఎందుకంటే ఆయన ఈ రాష్ట్రానికి హెడ్ బాస్. ఈ ఈమె లాంటి ఐపీఎస్లు ఇప్పుడు మనకెంత ఇరవై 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 పైగా జిల్లాలు ఉన్నాయి. ఆ జిల్లాలన్నిటికీ ప్రతి జిల్లాకు కలెక్టర్ ఉంటుంది. కాబట్టి ఇటువంటి కలెక్టర్లు ముప్పై మంది దాకా ఉంటారు మన ముఖ్యమంత్రి గారి కింద. మరి ఈమెకు భయపడితే ఇక అందరికీ భయపడాల్సి వస్తుంది. ఈమెను దారికి తెచ్చుకోవాలని ఆయన చూస్తాడు, ఆయన మీద దుమ్మెత్తిపోయాలని ఈమె చూస్తాను. మరి ఈమె ఏం ఆశించి మంచి పేరు ఉండే మంచి పేరు ఉండే మంచి అధికారిని అనే ఆలోచన కూడా ఉండే కొంత, మరి ఈమె ఎందుకు ఇంత దురుసుగా పోతుందంటే మరి ఏమన్నా ఐపీ ఐఏఎస్ పదవికి రాజీనామా చేసి రాజకీయాల కొత్తదా కూడా చూడాలి మరి. ఎందుకంటే కొంత బీఆర్ఎస్ సాధు సానుభూతి పర్రాలుగా, కేటీఆర్కు సానుభూతి పర్రాలుగా ఒక పేరు ఉన్నది. అది ఆరోపణ నిజమా ప్రచారమా అనేది పక్కన పెడితే ప్రచారంలో అయితే ఉన్నది బీఆర్ఎస్ సానుభూతి పర్రాలు అనేది ఉన్నది. కాబట్టి ఈ సమయాన్ని హెచ్సియు అనే ఒక అంశాన్ని గట్టిగా లేవదీస్తూ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెడతాను. ఈ విషయంలో ఈమెదే తప్పు, ఈమెదే తప్పు. ఎందుకంటే నువ్వు ఐఏఎస్ అధికారివి, నువ్వు ప్రభుత్వంలో భాగస్వామివి, ప్రభుత్వం మీద దుమ్మెత్తిపోస్తున్నావు అంటే ఖచ్చితంగా నువ్వు రాజ్యాంగానికి విరుద్ధంగా పోయినట్టే. ఇప్పుడు ఒకవేళ బీఆర్ఎస్ ప్రభుత్వమే ఉన్నది, బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏ కలెక్టర్ అన్నా మొత్తం ప్రభుత్వానికి వ్యతిరేకంగా చేస్తే ఏం చేస్తారు వాళ్ళు? ఉపేక్షిస్తారా? ఉపేక్షించరు. ఏ ప్రభుత్వం ఉప ఉపేక్షించదు. కాబట్టి ఇప్పుడు ఈమె ముఖ్యమంత్రి గారికి వ్యతిరేకంగా పోస్టు పెడుతుందని బీఆర్ఎస్ వాళ్ళు సంకలు గుద్దుకోవద్దు. రేపు మీ ప్రభుత్వం వచ్చినాక కూడా ఇలాంటి ఓ దురుసు ఐఏఎస్ ఆఫీసర్ ఉంటే అది మీ ప్రభుత్వానికి కూడా చెడ్డ పేరే. ఈమె ఆస్తులు ఏమైనా పోయినాయా, లేకపోతే ఈమె డబ్బులు ఎవరైనా గుంజుకున్నారా?
నువ్వు ప్రభుత్వం కోసం పనిచేస్తావా లేకపోతే నీ వ్యక్తిగత ఇష్టాల కోసం పనిచేస్తావా? కాబట్టి దీంట్లో కుట్రపూరిత కోణమే ఉన్నది. smita sabharwal విషయంలో కుట్రపూరిత కోణమే ఉన్నది. ఈమె ఈమె మైకం వదులుతుంది, ఎందుకు అయ్యో తొందరపడద్దు, ఈమె మైకం వదులుతుంది.